Tollywood legendary hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం తెలిసిందే. 68 ఏళ్ల వయసులో కూడా ఆయన వరుస సినిమాలతో దూసుకెళ్తూ ఔరా అనిపిస్తున్నారు. ముఖ్యంగా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారు megastar chiranjeevi గారు. ఇకపోతే megastar chiranjeevi గారు ప్రస్తుతం వశిష్ఠ దర్శకత్వంలో విశ్వంభర సినిమాలో నటిస్తున్నారు. మెగా ఫ్యాన్స్ అంతా కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఈ చిత్రం శరవేగంగా షూటింగ్ కంప్లీట్ చేసుకుంటూ ఉండగా ఈ చిత్రంలో సాంగ్ షూటింగ్ కూడా కంప్లీట్ అయినట్లు తెలుస్తోంది. మెగాస్టార్ గారితో రెండుసార్లు వర్క్ చేసే అవకాశాన్ని ఇటీవలే ఒక కొరియోగ్రాఫర్ సొంతం చేసుకున్నారు. నా సామిరంగ దర్శకుడు విజయ్ బిన్ని ఓ సాంగ్ని కొరియోగ్రాఫ్ చేసిన సంగతి మనకందరికీ తెలిసిందే. కాకపోతే ఈ చిత్రానికి ఆస్కార్ గ్రహీత ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తుండగా యూవీ క్రియేషన్స్ వారు భారీ బడ్జెట్తో ఈ చిత్ర నిర్మాణం వహిస్తున్న సంగతి తెలిసిందే. అలాగే వచ్చేడాది సంక్రాంతి కానుక జనవరి 10న సినిమా రిలీజ్ రాబోతున్న విషయం తెలిసిందే. ఇదిలా ఉండగా megastar chiranjeevi గారి గురించి తాజాగా రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ megastar chiranjeevi గారు మగుటం లేని మహారాజు వారు. టాలీవుడ్లోనే కాదు పేదలకి ఎందరికో ప్రత్యక్షంగా సాయం చేశారు megastar chiranjeevi గారు. ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నారు. నిజంగా గ్రేట్ chiranjeevi గారు అంటారట చంద్రబాబు గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుంది ఇండస్ట్రీలో. మరోవైపు megastar chiranjeevi గారు ఇప్పటికే రాజకీయాలు వదిలేసి సినిమాల్లో వెళ్ళిన విషయం తెలిసిందే. ఇక రాజకీయాల జోలికి వెళ్ళనని megastar chiranjeevi గారు ఇటీవలే స్పష్టం చేసిన విషయం విదితమే.